జరగాలి విద్యార్థులకు వెంటనే న్యాయం జరగాలి విద్యార్థులకు వెంటనే న్యాయం జరగాలి విద్యార్థులకు వెంటనే న్యాయం జరగాలి విద్యార్థులకు వెంటనే న్యాయం జరగాలి విద్యార్థులకు వెంటనే.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
న్యాయం.
If any management deviates the above given instructions regarding the school timings, disciplinary action will be initiated against the such defaulters. ఎవరైనా దీనికి భిన్నంగా ప్రవర్తిస్తే వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాను అన్నాను, తీసుకోలేదు, ఇంకా తీసుకుంటాను అని రాసాం. టై these timings will come into force with immediate effect. ఎప్పటి నుంచో కాదు, with immediate effect from the date of receipt of this order of the undersigned.
ఎంఈఓ గారు నమస్తే sir. పన్నెండు గంటలకండి.
ఈ అండర్ సైన్డ్ యొక్క ఆర్డర్ తీసుకున్న వెంటనే అమల్లోకి వస్తుందని రాసాం.
ఎవరిదండి అది?
సార్ మీరు డైలీ తీసుకుని మీ
ఇది రాసాం.
అది నాకు లింక్ పంపుతారా?
డైలీ క్లాసెస్ స్పెషల్ క్లాసెస్ గురించి మాట్లాడి మీరు డిక్లరేషన్ ఇచ్చారు, అది కరెక్ట్.
అలాగే అండి, అలాగే
ఆదివారం క్లాసుల సంగతి ఏంటని మేము అడుగుతున్నాం.
ఇంకా ఆదివారం క్లాసులు కూడా పెట్టినామండి.
పంపండి.
ఆదివారం క్లాసులు కూడా పెట్టమనవద్దు చెప్పేసాం.
ఆదివారం క్లాసుల సంగతి ఏంటని మేము అడుగుతున్నాం సార్. సార్ విద్యా సార్ సార్
సరే సరే నేను చెప్తాను మీరు అలా కాదు, మీ అభిప్రాయం ఏంటి చెప్పండి కూడా. నేను
Sir last last
sir
ఇంటి దగ్గర
సార్
Sunday జరిగినాయి
చూపిస్తా.
రాసామంటే కాదు సార్, అక్కడ న్యాయం జరిగిందా లేదా అది కావాలి సార్.
సార్ మీరు సార్ మీరు మీరు చేస్తే మొన్న ఆదివారం ఎందుకు క్లాసులు రన్ అయినాయి
మార్పు వచ్చిందా? మార్పు రాలేదు కదా
మొన్న ఆదివారం అప్పార్ గురించి పెట్టమని గవర్నమెంట్ పెట్టమని. అప్పార్ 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 ముందర వీక్ ఎక్కడ పెట్టారు?
ఎప్పుడు సార్? అందు మరి ముందర వీక్ సార్ ఎందుకు పెట్టలేదు సార్?
సార్. ప్రతి ప్రతి ఆదివారం మా యూనియన్ వెళ్ళి అక్కడ క్లోజ్
మేము పోస్ట్ చేసాం సార్ వీడియోలు. మీకు ఆ రోజు కూడా నేను
సార్.
చేయించి ప్రెస్
ఫోన్ చేశాను సార్.
సార్ మీరు యాక్షన్ తీసుకున్నారంటే అక్కడ మార్పు రావాలి, అక్కడ మార్పు రాలేదు కదా.
కూడా రిలీజ్ చేస్తున్నాం
మొన్న కాగితం మనం రిప్రజెంటేషన్ ఇచ్చాం కదా, సంతకాలు పెట్టించాం కదా, చైతన్య నారాయణ కాగితం
అలాంటప్పుడు మీరు యాక్షన్ తీసుకున్న ప్రయోజనం ఏంటి?
సార్. మీ మాట వాళ్ళు వినట్లేదా సార్?
అవి పెట్టరా
మీ మాట వాళ్ళు వినట్లేదా సార్?
చెప్తా పట్టు కాగితం.
అమ్మ. నో నోటీస్ ఇచ్చారు.
న్యాయం జరగాలి విద్యార్థులకు, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి విద్యార్థులకు, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి విద్యార్థులకు, న్యాయం జరగాలి.
అంటే రిజల్ట్ రిజల్ట్ అనేది ఇంపార్టెంట్, నేను కాదంటలేదు. బాబు చెప్పినట్టు మీరు చెప్పినట్టు అక్కడ మార్పు అనేది కావాలి.
మార్పు రాలేదు కదా సార్.
అదే చెప్తున్నాను వినండి, మార్పు రావాలి, ఖచ్చితంగా రావాలి, నేను అగ్రి అవుతుంది దాంతో.
చెప్పండి సార్. రావాలి.
కానీ నా ప్రయత్నం నేను చేస్తాను. డిఈఓకో ఆర్జేడీకో మళ్ళీ పెడతారు రిప్రజెంటేషన్. ఇంకొప్పుడు ఇప్పుడు పై ఇప్పుడు దిగారు, ఫోన్లు చేసి బతిమాలుతున్నారు మేము బస్సులో.
అలాగే.
ఓకే.
ఏవో గారు మిమ్మల్ని రమ్మని ఫోన్ చేశారు కదా, నోటీస్ తీసుకోవడానికి రాలేదేమి? నేను పంపారా లేదా ఆఫీసు? అదే ఇక్కడ AVS స్టూడెంట్స్ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు ఇక్కడ. అంటే మీ ఒక్కదాని మీద కదా, అన్ని స్కూల్స్ మీద కూడా చేస్తున్నారు. ఏంటంటే ఉదయం నుంచి ఎనిమిదింటి కాడి నుంచి సాయంత్రం ఏడింటి దాకా క్లాసులు పెడుతున్నారని, తొమ్మిదింటి దాకా కూడా క్లాసులు పెడుతున్నారని. మీరు ఎన్ని గంటల వరకు పెడుతున్నారు కరెక్ట్గా చెప్పండి నాకు. ఫైవ్ థర్టీతో క్లోజ్ చేసేయండి. ఫైవ్ థర్టీ తర్వాత క్లాసులు పెట్టకండి ఎవరన్నా.
ఆదివారం క్లాసులు
అలాగే ఆదివారం కూడా క్లాసులు పెట్టకండి, గవర్నమెంట్ చెప్తే తప్ప. నేను ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఇవాళ పోస్టింగ్ పెడుతున్నాను, ఎవరైనా డివేట్ అయితే మాత్రం నేను డిఈఓకి ఆ స్కూల్ మీద రాసేస్తాను. ఇంకా ఎన్నాళ్ళ నుంచి నేను సర్లే సర్లే అని వెళ్తున్నాను, కానీ ఇంకా పిల్లలు వాళ్ళ మనోభావాలు దెబ్బతినకూడదు, అది తప్పది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సొంతానికి పని చేస్తలే కదా, సైకలాజికల్గా పిల్లలు నలిగిపోతారనే చేస్తున్నారు. వాళ్ళు ఎండలో కూర్చుని ఇప్పుడు ధర్నా చేస్తారు ఇక్కడ.
అబ్బాయి లైసెన్స్
ఎండలో కూర్చుని ధర్నా చేస్తారు.
రండమ్మా, ఇలా వచ్చండి.
ఇదిగో మీరు వచ్చి నోటీస్ తీసుకునే వరకు లేవనంటున్నారు, ఒకరు పంపించండి.
లేనంటున్నారు ఇక్కడ ఎండలండి.
ఎండలో కూర్చున్నారు, ఒక రండి నోటీస్ తీసుకోండి అర్జెంటుగా. థర్టీ దాటితే క్లాస్ ఉండకూడదు. మళ్ళీ ఇదే మ్యాటర్ని కొంచెం అటు ఇటు మార్చి నేను మొత్తం అన్ని ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళేలాగా పెడతాను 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 పెడతాను.
సార్ సార్ ఇప్పుడు సార్ నేను చెప్పేది వినండి. సార్ సార్ మీ పని మీరు చేయండి సార్, మీ పని మీరు చేయండి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నోటీస్ వాళ్ళ నోటీసులు తీసుకురానికి రమ్మనండి.
ఇంకా రెండే ఉన్నాయి, మన ఐదు స్కూల్స్కి ఇచ్చాం.
మీ స్టాఫ్ సార్, మీ స్టాఫ్ ఉన్నారు కాబట్టి మీ స్టాఫ్ వర్క్ చేస్తారు. వాళ్ళ నోటీసులు తీసుకోగానే మేము మీతో పాటు పర్లేదు
ఎందుకు ఎండలో మారిపోతారా మీరు? అలా కాదు, నా మాట వినండి.
మీరు వచ్చేయండి అమ్మా, చిన్న నీడకు రండి.
నేను చేస్తానని గ్యారంటీ ఇచ్చాను కదా, ఇప్పుడు నేను గ్యారంటీ ఇచ్చాను, మీరు నమ్మకం ఉంది కదా.
అలా కాదు, అది అధికారి మాట మీరు వినాలి కదమ్మా.
అలా
సార్, మీ మీద
రండి
కాదు, అలా కాదు,
సార్ మీ మీద నమ్మకంతోనే మూడు నెలలు మీ మీద
బాగోదు.
కాదు
ఇచ్చారు కరెక్టే.
మాట్లాడలేదు సార్.
గ్యారంటీ గ్యారంటీగా గ్యారంటీగా మనం నోటి మాట చెప్తుంటే వాళ్ళు వింటలేదు, ఇంక రాతకోతల్లోనే వెళ్ళాలి.
ఈ పని మూడు నెలల క్రితం చేయాలి సార్. ఈ పని మేము మూడు నెలల క్రితం చేయాలి సార్. అదే సార్, అదే సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శివ, ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. తణుకుపట్నంలో గత నాలుగు నెలల నుంచి ఆరు నెలల నుంచి మనం చూసుకున్నట్లయితే ఎగ్జామ్స్ దగ్గర రాకుండానే ప్రైవేట్ స్కూల్స్లో చాలా మట్టికి ప్రైవేట్ క్లాసులు, ఆదివారం క్లాసులు, స్పెషల్ క్లాసులు అంటే నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని ప్రతి వారం మన విద్యార్థి సంఘ నాయకులు వెళ్ళి ఆ కాలేజ్, ఆ స్కూల్ దగ్గర అడ్డుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళ ఎటువంటి మార్పు లేదు. ప్రభుత్వ అధికారులు కూడా మేము ఎన్నోసార్లు మేము విన్నతి చేసుకున్నా వాళ్ళు కూడా పట్టించుకోకపోవడంతో ఈరోజు ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున నిరసనకు దిగాం, నిరాహార దీక్ష కూడా పిలుపునిచ్చాం. సో ఇలా ఇంకా మీరు కొనసాగించాలనుకుంటే మా ఉద్యమాన్ని కూడా ఎదరు తీసుకెళ్లి మీకు పోటీ మేము పోటీగానే నిలబడాలని కూడా మేము అనుకుంటున్నాం. ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు ఎలాగైనా సరే మీ పనితీరు మార్చుకోవాలి. మీ పనితీరు మార్చుకున్నంత వరకు మా ఉద్యమాన్ని, మా ఈ పోరాటాన్ని మేము ఆపి వెనక్కి తగ్గాలని అయితే మేము అనుకోవట్లేదు. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా మేము చెప్తున్నాం, ప్రభుత్వ అధికారులు అంటే ప్రైవేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ కాలేజీలు కానీ లెక్క లేకుండా పోతుంది. అది కేవలం మీ తప్పిదం మాత్రమే, మీరు వాళ్ళకి ఇస్తున్న చనువు మాత్రమే. ప్రభుత్వం మీకు జీతాలు ఇస్తూ మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి మీకు మర్యాద ఇస్తుంటే మీరు కనీసం పని చేయకుండా, వాళ్ళ కనీసం షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయకుండా మీరు ఎలా ప్రవర్తిస్తారని చెప్పేసి ఈరోజు ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వ అధికారులు కానీ సరిగ్గా పనిచేస్తుంటే గత మూడు నెలలుగా ఆంధ్ర విద్యార్థి సంఘం ఎన్నోసార్లు మీకు చెప్పింది కదా, మీకు ఎన్నోసార్లు విన్నతించుకుంది కదా, మరి ఇంకా ఎందుకు మార్పు రావట్లేదు అంటే ప్రభుత్వం మీకు సరైన పవర్స్ ఇవ్వలేదా? ఇచ్చినా కూడా మీరు పని చేయలేకపోతున్నారా? మరి ఇలా ఎటువంటి ప్రైవేట్ స్కూల్స్ ర్యాంకులు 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 అంటూ పిల్లల్ని రుద్దుతూ మానసికంగా శారీరకంగా వాళ్ళని హింస చేస్తున్న ఇటువంటి ప్రైవేట్ స్కూల్స్ మీద మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. మీరు చర్యలు తీసుకునే పక్షాన మేము ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ఎదరికి తీసుకెళ్తాం. దీనికి కావాలంటే సీఎం గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, చూసుకుంటే మాంటిసోరి, నారాయణ, శశి, శ్రీ చైతన్య అంటూ ప్రతి స్కూలు ప్రతి స్కూలు కూడా కనీస బాధ్యత వహించకుండా, కనీసం గవర్నమెంట్ రూల్స్ పాటించకుండా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు కూడా తణుకులో కొన్ని స్కూల్స్ రన్ అవుతున్నాయి. ఇది వాస్తవం. పిల్లల్ని మేము చూస్తున్నాం, రోజు చూస్తున్నాం, పిల్లలు వాపోతున్నారు, అన్నా మేము చదవలేకపోతున్నాం, అన్నేసి గంటలు మేము కూర్చోలేకపోతున్నాం, మా మైండ్కి రిలీఫ్ ఉండట్లేదు, కనీసం ఆదివారం అయినా సరే ఇంట్లో కూర్చుంటాం, మా తల్లిదండ్రులతో గడుపుతామంటే కూడా బలవంతంగా మమ్మల్ని తీసుకొచ్చి స్కూల్లో కూర్చోబెడుతున్నారు, ఏదైనా మాట్లాడుతుంటే మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని కంప్లైంట్ చేయనివ్వట్లేదు అని చెప్పేసి పిల్లలు వాపోతున్నారు. యా కానీ ప్రతి స్కూల్ ఒకటి రెండు అని కాదు, తణుకులో ఉన్న ప్రతి స్కూల్ వ్యవహారం అలాగే ఉన్నది. మరి ప్రభుత్వ అధికారులకి గత మూడు నెలల నుంచి ఈ విషయాన్ని అయితే మేము తీసుకెళ్తున్నాం. సార్ యాక్షన్ తీసుకున్నాం, షోకాజ్ నోటీస్ ఇస్తామంటున్నారు. కానీ వీళ్ళు ఎలా తయారయ్యారంటే కనీసం ప్రభుత్వ అధికారి కూడా మర్యాద ఇచ్చే స్టేజ్ వీళ్ళు దాటేసి ఆయన చెప్తున్నా కూడా పట్టించుకుని పరిస్థితిలోకి వీళ్ళు దిగజారిపోయారంటే మరి ప్రభుత్వ అధికారులు సరైన వాళ్ళకి ఇచ్చిన సరైన పవర్ సరైన రీతిలో యూజ్ చేసుకోవట్లేదని మేము భావిస్తున్నాం. అలాగే డివై గారితో ఇప్పుడు మాట్లాడాం, వీళ్ళందరినీ ఇప్పుడే రప్పించి వీళ్ళందరికీ షోకాజ్ నోటీసులు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఒకవేళ ఇదే కానీ కొనసాగితే, ఇదే తీరు కానీ కొనసాగితే ఆంధ్ర విద్యార్థి సంఘం ఉద్యమం ఎదురుకెళ్తుంది, ఈ పోరాటం ఎదురుకెళ్తుంది. దీనికోసం మేము విద్యార్థుల పట్ల మేము నిలబడడానికి దేనికైనా తెగిస్తామని చెప్తూ మరోసారి మీ అందరికీ గుర్తు చేస్తూ ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున ప్రతి ప్రైవేట్ స్కూల్ని మేము హెచ్చరిస్తున్నాం. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా మేము విన్నపించుకుంటున్నాం, మీరు పని చేయండి, ప్రభుత్వ ప్రతి ప్రైవేట్ స్కూల్ సరిగ్గా పనిచేసేలాగా మీరు చర్యలు తీసుకోవాల్సిందే. ఇది మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం.
మీరు నమ్మాలా, అంతేకాదు ప్రతిదాన్ని నమ్మాలంటే కుదరదు. నమ్మాలి. అందుకే
మధ్యాహ్నం
రేపు పొద్దున్న రావచ్చు కూడా పలానా స్కూల్ వచ్చేస్తా స్కూల్
మళ్ళీ స్పాట్లో ముగించేస్తాము.
అది ఏమంటే ఇక్కడ ఇక్కడ
మీరు తర్వాత
సార్ మీకంటే గొప్ప వాళ్ళు కాదు సార్, మీ పవర్ మీరు వాడితే అందరినీ మీరు చేయగలరు.
ఉదాహరణ ఉదాహరణ విధానం వల్ల మన ఖచ్చితంగా ఉండాలి.
సార్ ఇంకో విషయం ఏంటంటే సండే టైంలో
AVS అది ఇప్పుడు
డివైఎస్ గారు మాట్లాడుతున్నాడు సార్, అర్జెంట్గా.
వస్తాను, నేను వచ్చాను వెంటనే నేను వచ్చి ఇక్కడే కూర్చోండి. అరవింద్, ఇంకా నువ్వు, రాము, ఇంకా మీ నలుగురికి
ఎనిమిది నుంచి సాయంత్రం ఎనిమిదింటి వరకు చదువుకుంటున్నారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు పిల్లల్ని.
ఉండకూడదు,
ఆదివారం కూడా కుటుంబంతో టైం వాళ్ళకి సమయం కేటాయించనివ్వకుండా వాళ్ళని మెంటల్గా ఇబ్బంది పెడుతూ పిల్లల్ని ఎందుకు అంత ఇబ్బందికి గురి చేస్తున్నారు?
స్పెండ్ చేయకుండా అంతే.
ఆదివారం కూడా వాళ్ళకి విశ్రాంతి ఉండదా?
ఓ పని చేస్తారా? మీరు పని చేస్తారా?
చెప్పండి, దానికి సమాధానం కావాలి, చెప్పండి.
మీరు పని చేయండి. టైం అంతా పన్నెండా పాదు పన్నెండా పాదు పదకొండు నలభై ఐదు అయింది.
పదకొండు నలభై అండి అంతే అండి.
మనకి మూడున్నరకి వీసీ ఉంది ఇవాళ.
ఇప్పుడు ఉంది సార్ పన్నెండు గంటలు డిఈఓ గారిది ఉందండి ఇప్పుడే ఇప్పుడే అదే సార్, అదే ఫోన్ మీకు అది.
పన్నెండు గంటల వీసీ ఉందా? బాబు సరే, నమ్మకండి.
జీవయ్య గారిని మాట్లాడుతున్నా అంటున్నారు సార్ వాళ్ళు.
నేను ఎందుకు ఇస్తానయ్యా? నేను ఎందుకు ఇస్తాను చెప్పండి?
ఎవరమ్మా సార్
మేము అదే అడుగుతున్నాం సార్.
నేను
ఎవరెవరు?
ఇప్పుడు ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్కి డివైఓ గారి పర్మిషన్ ఉంటుందా?
ఆడు చెప్పిన దానికి నా- నేను కాదు కదా బాధ్యుడు, ఆడు అబద్ధం చెప్పాడు అంతే. That's all, that's all అంతే.
sir, మీరు చూస్తున్నారో లేదో మీరు చూస్తున్నారో లేదో ప్రతి ఆదివారం మా దగ్గర నుంచి ప్రెస్ నోట్ వస్తూనే ఉంది మీకు.
ఇదిగో రండి, చూడండి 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 ఒకసారి మీరు చదువుతున్నారు వినండి, చదువుతున్నారు వినండి, అందరూ అందరూ వినండి.
ఇదిగోమ్మా, ఇదిగో ఇదిగో ఇచ్చారు నోటీస్ కూడా.
School education, private unaided schools, maintenance of irregular timings by conducting additional classes, certain instructions issued regarding a complaint to the district education officer and all other higher authorities by a citizen of Tanuku on ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు. మీరు కాకుండా ఒక ఆయన కంప్లైంట్ పెట్టాడు డిఈఓకి, ఆర్జేడీకి, అందరికీ. అది ఒకటి. ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ ఆర్జేడిఎస్సి కాకినాడ రెండు పదకొండు ఇరవై నాలుగు, ఎప్పుడో కాదులా, మొన్న లేటెస్ట్గా రెండు.